హాయ్ గాయస్, మటన్ ఫ్రై సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే మటన్ని కొంచెం నిమ్మరసం, పసుపు వేసి నీట్గా త్రీ టైమ్స్ అయితే కడిగి ఇలా కుక్కర్లో వేసి అందులో ఉప్పు, కారం, పసుపు, కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ, తర్వాత ఆయిల్ వేసి ఇలా సెవెన్ విజిల్స్ అయితే పెట్టి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇంకో బాండిల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక చెక్క ముక్క, నాలుగు లవంగాలు వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని అందులో ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేసి పౌడర్లా పట్టి పక్కన ఉంచుకోవాలి. తర్వాత అయితే బాండిలే పెట్టి స్టవ్ మీద ఒక గరిటె ఆయిల్ పోసి అది కాస్త కాగిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న టూ ఉల్లిగడ్డలు అయితే వేసి అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసి తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి అది పచ్చివాసన పోయిన తర్వాత అందులో ముందుగా మనం ఉడికించి ఉంచుకున్న మటన్ అయితే వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మూత ఉంచాలి. మూత ఉంచే ముందే మనకి ఎంత ఉప్పు కావాలో అంత వేసుకోవాలి. ఇలా మూత తీసి చూసి ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న పౌడర్ అయితే వేసి ఇలా కలుపుకోవాలి. ఇలాగైతే ముందుగా మనం చేసి పెట్టుకున్న పౌడర్ వేసి కలుపుకుంటే మటన్ ఫ్రై అయితే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఇలా కొత్తిమీర చల్లుకొని దింపుకోవడమే.